శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. మాలాం గుండీం చటమురుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. మనం విశ్వావసునామ సంవత్సరంలో ఉన్న భాద్రపద మాసం అమావాస్య ఆదివారం సూర్యగ్రహణం ఉన్నదండి అని చాలామంది భక్తులు ఫోన్లు చేస్తూ ఉన్నారు. నిజంగా మనకి సూర్యగ్రహణము లేదు. స్వధర్మో నిధనశ్రేయ పరధర్మో భయావహ. మన ధర్మాన్ని మనం ఆచరించాలి. మన భారతదేశంలో ఏ గ్రహణములు కనబడినా తప్పకుండా ఆచరించాల్సిందే. ఆ విధంగానే భాద్రపద పౌర్ణమి నాడు సెప్టెంబర్ 7వ తారీఖు 2025 సంవత్సరంలో మనం గ్రహణ నియమాలన్నీ కూడా పాటించాం. ఆ విధంగానే భాద్రపద అమావాస్య సెప్టెంబర్ 21వ తారీఖున సూర్యగ్రహణం ఉన్నది. మాట వాస్తవమే, కానీ అది భారతదేశంలో కనపడదు. అమెరికా ఇటువంటి దేశాలలో కనబడుతూ ఉంటుంది. కనుక సూర్యగ్రహణం గురించి మనం భయపడవలసిన పని లేదు. అయితే ప్రస్తుత కాలంలో మన పిల్లలు ఉద్యోగ ధర్మాలలో చదువుకోవటానికి దేశ విదేశాలకి వెళ్తూ ఉంటారు కాబట్టి మన భారతీయ సాంప్రదాయం భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని దేశాలలోనూ ప్రాచీన దేవాలయాలు ఎక్కడో అక్కడ కనపడుతూ ఉన్నాయి. మీ పిల్లలు విదేశాలలో ఉంటే అక్కడ గుళ్ళల్లో ఉన్నటువంటి ప్రీస్ట్ ఆచార్యులు, అదేవిధంగా పురోహితులు, అర్చక స్వామి వారిని అడిగి ఆ ప్రదేశాలలో ఆ దేశాలలో ఉన్న నియమాలు పాటించండి. మన భారతదేశంలో గ్రహణం కనబడదు, సూర్యగ్రహణము.